Audio Jungle. Audio Jungle.
ఇందులో ఉల్లిపాయ కారం తయారీ విధానం చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుందండి. రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేను రోట్లో దంచుకుంటున్నాను. అందుకోసం మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఒక పన్నెండు చిన్న ఉల్లిపాయ అంటే తెల్లవాయలు తీసుకున్నాను, ఉప్పు, కారం. నచ్చిన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసుకోము, పోపులో వేసుకుంటాను కాబట్టి. ఇందులో రోట్లో కొంచెం ఉప్పు కారం కలిపి ఈ విధంగా దంచుకోవాలండి. తర్వాత ఈ వెల్లుల్లిని కూడా వేసి దంచుకుందాము. ఆ తర్వాత ఆనియన్ని కూడా వేసి దంచుకుందామండి. మరీ మెత్తగా అయితే మెదగక్కర్లేదండి, డెబ్బై శాతం మెదిగితే సరిపోతుంది. అట్లాగే ఉంటే అన్నంలో కలుపుకునే దానికని చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఈ విధంగా మెదిగితే సరిపోతుంది. దీన్ని తీసి ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలండి. అందుకోసమని బయటికి తీసుకుందాం దీన్ని. మెదిగిపోయింది చూడండి. ఇది దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. మామూలుగా ఎగ్ దోశ వేసుకున్నప్పుడు ఈ కారం వేసుకున్నా బాగుంటుంది, వేడివేడి అన్నంలో తిన్నా చాలా బాగుంటుందండి ఈ కారం. లైట్ స్వీట్గా తగులుతూ చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు దీన్ని తోడేసుకున్నాం కదా, పోపు పెట్టుకుందాము. సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి మొత్తం కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఉల్లికారాన్ని ఎత్తి అందులో యాడ్ చేసుకుందామండి. పోపులో వేసి కొంచెం సేపు వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటుంది ఇది టేస్ట్. అంతే అండి, ఉల్లికారం రెడీ అయిపోయింది.